అందరికీ నమస్కారం. నేను మీ PAVAN VASEPALLI. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం బోడుప్పల్లో కొలువై ఉన్నటువంటి నిమిషాంబాదేవి అమ్మవారు.
వాడు మూడు లాక్కుండా కింద వేస్తాడు. ఏమైతుంది?
ఎటువంటి కోరికనైనా నిమిషంలో తీర్చేటువంటి తల్లి. ఈ ఆలయానికి మనం చేరుకోవాలంటే హైదరాబాదులోని ఉప్పలకు చేరుకుంటే ఉప్పల్ నుంచి మనకి బోడుప్పల్ వస్తుంది. బోడుప్పల్ కమాండ్ నుంచి మనం లోపలికి వెళ్తే కనుక మాతా నిమిషాంబాదేవి ఆలయం వస్తుంది. ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకైన ఆదిపరాశక్తి నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో ఆ ధ్వజస్తంభం దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకొని నిమిషంలో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణలు చేయాలి.
విష్ణు స్వామి ఆలయానికి పోతే ఈ ఆలయం గురించి చెప్పారంటే చూపిస్తారు.
ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం.
అష్టదశ మెట్టలు ద్వాదశ జ్యోతిర్లింగం.
మన కోరిక నెరవేరిన తదనంతరం అమ్మవారి గుడికి మరలా వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలతో మనం ప్రదక్షిణలు చేయాలి. హైదరాబాద్ నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి భువనగిరి నుంచి తెలంగాణ వ్యాప్తంగా కూడాను భక్తులందరూ ఇక్కడికి వస్తుంటారు. ఎందుకంటే ఇండియాలోనే మనకి నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయాలు రెండే ఉన్నాయి. ఒకటి మైసూరు దగ్గరలో శ్రీరంగపట్నంలో ఉన్నటువంటి నిమిషాంబాదేవి ఆలయం, రెండోది మన బోడుప్పల్లోనే ఉన్నది. పార్వతీదేవి అవతారమైన నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో అమ్మవారి ఆలయంతో పాటు ఉపాలయాలు సాయిబాబా ఆలయం మరియు దత్తాత్రేయ స్వామివారి ఆలయం, శ్రీరామ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి ఆలయం, అలాగే శివాలయం ఉన్నాయి. ఆంజనేయ స్వామివారి ఆలయం మరియు నాగమ్మ తల్లి ఆలయం, ఇలా అమ్మవారి ఆలయంతో పాటు ఆలయం లోపలే ఈ దేవుళ్ళందరూ కూడా మనకు దర్శనమిస్తారు. ప్రత్యేకత ఏమిటంటే పెళ్లి కాని వారు చాలామందికి ఈ ఆలయం వచ్చి ప్రదక్షిణలు చేసిన తర్వాత పెళ్ళి ఖచ్చితంగా అవుతుందని భక్తులు నమ్ముతారు.
దగ్గర శివుడి దగ్గర దండం పెట్టుకోరా.
సంతానం లేనివారు, మానసిక రుగ్మతలు ఉన్నవారు కూడాను అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రదక్షిణలు చేస్తే కనుక ఖచ్చితంగా వారి యొక్క కోరిక నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో అమ్మవారికి శరన్నవరాత్రులు చాలా వైభవోపేతంగా చేస్తారు. అలాగే నార్మల్ రోజుల కన్నా సెలవు రోజుల్లో అమ్మవారి దగ్గర భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. సాక్షాత్తు పార్వతీదేవి అవతారమైన నిమిషాంబ అమ్మవారిని మీరు కూడా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
రేణుకా ఎల్లమ్మ అంటే పరశురాముడి తల్లి తెలుసా నీకు? రేణుకాదేవి.
అలా కాదు, అలా కాదు, ఆ రేణుకాదేవి వేరు.
ఉమ్. ఈ రేణుకాదేవి విగ్రహం అలాగే ఉంది కదా, కహరి ఒకటే ఉంది కదా.
ఆ.
రేణుకా ఎల్లమ్మ తల్లి.